పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి పుట్టలోన చెదలు పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. జై శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై, జననీశ్వరమ్మ మాతాకు. భజించవే శివుని మనసా, ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా. ఎంత ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా. ఆ భజించమని ఇంత బతిమీలాడినా గానీ, భజించమని భజించమని ఇంత బతిమీలాడినా గానీ, నిజమాని నా మాట నిలుపావే మీ చేతు భజి ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా. ఆ ఇట్టి జన్మము మళ్ళీ రాదు, నీకు ఇంతైనా జ్ఞానము లేదు, ఇట్టి జన్మము మళ్ళీ రాదు. నీకు ఇంతైనా జ్ఞానము లేదో, ఇట్టి జన్మము మళ్ళీ రాదు.
వట్టి విద్యలు ఎన్ని వచ్చినప్పటికైనా,
వట్టి విద్యలు ఎన్ని వచ్చినప్పటికైనా,
అయినా వట్టి విద్యలు ఎన్ని వచ్చినప్పటికైనా,
వట్టి విద్యలు ఎన్ని వచ్చినప్పటికైనా,
పొట్ట కొరకే గాని పోవు సద్గతి దేరా.
భజించవే శివుని మనసా, ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
ఆ ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
చక్కని పొలాతుల జిక్కి తిరిగేదావేమో, చక్కని
పొలాతుల జిక్కి తిరిగేదావేమో,
చక్కని పొలాతుల జిక్కి తిరిగేదావేమో,
చక్కని పొలాతుల జిక్కి తిరిగేదావేమో,
నక్కారేలాగాయలు నమిలి మింగుటేగానే, నక్కారేలా
నమిలి మింగుటే
అని నక్కారేలాగాయలు నమిలి మింగుటేగానే,
నక్కారేలాగాయలు నమిలి మింగుటే గాని,
గ్రక్కున ముంగాటి గతిగాన లేదాయే
భజించవే శివుని మనసా, ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
దీపమున్నంతలో మంచి దీపమున్నంతలో నీవు మంచి తెలివి
భజించవే శివుని మనసా, ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
దీపమున్నంతలో నీవు మంచి తెలివి పొందుటగాన లేవో దీపమున్నంతలో నీవు.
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 ప్రాపుగా గురు సేవ కోరుటకై ఇంకా
ప్రాపుగా గురు సేవ కోరుటకై
ఇంకా ప్రాపుగా గురు సేవ కోరుటకై ఇంకా
ప్రాపుగా గురు సేవ కోరుటకై ఇంకా.
రేపు మా పను తెల్లారిస్తా మాటలు గానా
భజించవే శివుని మనసా, ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఆయంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎదురైన వారిని చూచి ఆ వెక్కిరించుట నింద చేసి, ఎదురైన వారిని చూసి వెక్కిరి
ఎదురైన వారిని చూసి
వెక్కిరించుట నింద చేసి, ఎదురైన వారిని చూసి. ఆ నుదట రాసిన రాత నూరేండ్లకైనాను నుదట అను నుదట రాసిన రాత నూరేండ్లకైనాను నుదట వదల జాలదు ఎంత వారికైనా గానే
భజించవే శివుని మనసా. ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఆయంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
బాసూరా బీబీపేట యందు నిలచి భక్తునేలును ముందు, బాసూరా బీబీపేట యందు.
నిలచి భక్తుల నేను ముందు బాసూరా బీబీపేటయందు.
నిలచి భక్తుల నేలును ముందు బాసూరా బీబీపేట యందు.
నిలచి భక్తుల నేను నా ముందు బాసూరా బీబీపేటయందు.
వాసవాది ముని పండితుడయ్యే, వాసవాది ముని
పండితుడయ్యే.
వాసవాది ముని పండితుడయ్యే,
వాసవాది ముని పండితుడయ్యే.
అనమదాసుని కృపతో దరిచేరును ఇక
భజించవే శివుని మనసా. ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
ఆయంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనసా.
ఎంత పాపకారివే నీవు గడసా, భజించవే శివుని మనసా.
హరే రామ రామయ్య రామ.